Hi, hello, welcome back to Swag Family Vlogs. Baahubali మూవీని షూట్ చేసిన సెట్లో అయితే ఉన్నాను. ఇది రామోజీ ఫిలిం సిటీలో ఉంది. సో ఎండ్ వరకు వీడియోని చూడండి. తెలుగు సినిమా లెవెల్ని ఇంకా దాని స్థాయిని ఈ మూవీతో రాజమౌళి సార్ ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు. కొత్త రికార్డ్స్ అయితే సృష్టించాడు ఈ మూవీతో రాజమౌళి సార్. కొన్ని సంవత్సరాల పాటు బాహుబలి మూవీ మేకింగ్ అనేది జరిగింది. ఆ సెట్ ఇది. ఒక్కొక్క సీను ఒక్కొక్క స్పాట్లో తీశారు. ఒక్కొక్క స్పాట్లో ఒక్కొక్క సీను ఒక అద్భుతం. బాహుబలిని మోర్ దెన్ వన్ టైం చూసిన వాళ్ళలో నేను ఒకదాన్ని కాబట్టి ఈచ్ స్పాట్లో ఏ ఏ సీన్ తీశారో నా మైండ్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అయిపోతుంది. ఇలా ఒక సెట్ని క్రియేట్ చేసి మూవీలో చాలా రియలిస్టిక్గా మనకి చూపించారు రాజమౌళి sir. Hands off to Rajamouli sir. ఇది రామోజీ ఫిలిం సిటీలో ఉంది. 1600 టికెట్. మీరు విజిట్ చేయొచ్చు. మార్నింగ్ 9 o'clockకి మీరు ఎంట్రీ టికెట్ తీసుకొని ఈ రామోజీ ఫిలిం సిటీలో 5:30 వరకు ఇది లాస్ట్ అనమాట. సో విజిట్ చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది.
అమరేంద్ర బాహుబలి అను నేను.
మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, ఈ స్పాట్లో రానా ఇంకా ప్రభాస్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ సీన్ అయితే థియేటర్లో అందరికీ గూస్ బంప్స్ వచ్చాయి. అంత బెస్ట్ సీన్ అనమాట.
100 మందిని చంపితే వీరుడంటారు, అదే ఒక్కరి ప్రాణం కాపాడినా దేవుడు అంటారు. ఇది నా మాట.
మాట, నా మాటే శాసనం.
సాహోరే బాహుబలి.
ఈ రథం అయితే మీకు గుర్తుంటుంది, ప్రభాస్ గారు లాగారు కదా ఇంట్రడక్షన్ సీన్లో. ఇది డూప్ అయితే కాదు, చాలా హెవీగా ఉంది, అసలు లాగడం అయితే కష్టం. ఇంకా జనాలందరూ రానా విగ్రహాన్ని అయితే ఎత్తడానికి ట్రై చేస్తారు కదా, ఇలా పార్ట్స్ లా క్రియేట్ చేసి వాళ్ళు మనకి క్రేన్తో సెట్ చేసి చూపించారు.
Can you please subscribe my channel?